ఇవాళ మనము snake gourd ఉంటుంది కదండి, అదే పొట్లకాయ అంటాం కదా, పొట్లకాయ తెలగపిండి కూర చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఇలా ట్రై చేయండి. అందరు లైక్ చేస్తారు, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను క్యారెట్ కూడా యాడ్ చేశానండి. ఒక చిన్న క్యారెట్, ఒక పెద్ద పొట్లకాయ ఒకటి తీసుకుని నేను ఇలా ముక్కల కింద కట్ చేశాను. వాటర్లో వేసుకుని నానేసుకున్నానండి. ఇది ఇప్పుడు మనము ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే విడిగా అయినా పెట్టుకోవచ్చు అండి. వన్ విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ మిక్సీ కింద తీసుకుందాము. అందులోకి నేను తెలగపిండి కదండి నేను చెప్పింది, ఇదిగో తెలగపిండి అండి, మనకు బయట దొరుకుతుంది చక్కను. To stay fit and healthy చక్క నీట్గా రాశారండి. చాలా హెల్త్కి చాలా మంచిది, ఆడవాళ్ళకైతే చాలా మంచిది, ఎవరికైనా అసలు చాలా మంచిది. నడుము గట్టి అది అంటారు కదండి, అందుకని చెప్తున్నాను. ఇలాగ మనము తెలగపిండి మనము యాడ్ చేసుకోవాలండి. మనం ఫ్రై ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్ ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. చాలా ఎక్కువ అవుతుందండి రెసిపీ, సో మనం కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫోర్ మెంబర్స్కి సర్వ్ చేయొచ్చండి క్వాంటిటీ. చూసారు కదా, ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఏ ఇందులో ఇప్పుడు నేను ఒక మూడు నాలుగు రెడ్ చిల్లీ అండి, అలాగే కొంచెం ఇంగు వేసుకుంటున్నాను, అలాగే రెండు మూడు మెంతులండి, టేస్ట్కి చాలా బాగుంటుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది, ఎక్కువ కాదు కొంచెము. అలాగే కొంచెము ఒక ఒక పావు స్పూను జీలకర్ర అండి. చూసారు కదా, ఒక పావు స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవాలండి. చూసారు కదండి, ఇందులో నేను గార్లిక్ కూడా యాడ్ చేసుకున్నానండి, గార్లిక్ క్లవ్స్ కూడా. యాక్చువల్గా మనం అయితే విడిగా కూడా వేసుకోవచ్చు, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేశాను. గార్లిక్ ఏంటంటే మనము విడిగా కూడా మనము పోపు వేసినప్పుడు వేయించుకోవచ్చండి. ఇప్పుడు నాకు అంత ఓపిక లేక నేను ఏం చేశానంటే డైరెక్ట్ ఇందులోనే వేసేస్తున్నాను. నేను ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసేస్తానండి. ఏ ఉప్పు యాడ్ చేయలేదు ఇందాకలా, అందుకని ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకుందాము. చూస్తారు కదండి, ఇలాగా నేను మరీ వెల్లుల్లి మరీ మెత్తగా వేయలేదండి, అంటే ఒక తిప్పు తిప్పు తీసేసాను. అందుకనే నేను ఫస్ట్ మెంతులు అవి వేసాను కదండి, జీలకర్ర ఇంగువాను, అప్పుడు ఒకసారి మిక్సీ వేసేసాను. తర్వాత గార్లిక్ ఉప్పు యాడ్ చేశానండి. చూసారు కదా, మనకి ఇలా పొడపలాడుతుంది. ఇది పక్కన ఉంచుకోవాలండి మనం. ఈ లోపున ఇది బాయిల్ చేసుకుందాము మనం. చూస్తారు కదండి, ఇలా బాయిల్ అయిపోయి ఈ వాటర్ అంతా రిమూవ్ చేసుకుని ఇలా ఉంచుకోవాలండి. ఈ లోపున తవా పెట్టుకోవాలి, తవాలో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. లోపల మనము ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఆప్షనల్ అండి ఇది, ఆల్రెడీ గార్లిక్ వేసాం కనుక మనకు, సో నో ప్రాబ్లం. అలాగే మనకి ఒక రెండు గ్రీన్ చిల్లీస్ అండి, ఇది రెడ్ చిల్లీస్ అండి పోపుకి. చూసారు కదా, కరివేపాకు, అంతే అండి. ఇవన్నీ రెడీ చేసుకుందాము. ఈ లోపున ఆయిల్ మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనము మినప్పప్పు వేసుకోవాలండి. ఒక నేను ఇవాళ చేసే కర్రీకి నేను వన్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ఆవాలండి. పోపు వేగేలోపునే నేను ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి కొంచెం. అలాగే ఇందాకలా మనం ఇంగు వేసాం కదా, అందుకని నేను ఇందులో ఇంగువకి వేయలేదండి, కొంచెమే యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇందాకలా మనము మిక్సీ జార్లో వేసిన దాంట్లో ఇంగు వేసాం కనుక సో ఇవాళ ఇది వద్దు, ఇంకా వేద్దాం అనుకున్నాను. సో మన ఆప్షనల్ అండి, అంటే ఇంగు వాసన ఇష్టం లేని వాళ్ళు అది అవాయిడ్ చేయొచ్చు. చూస్తారు కదండి, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇప్పుడు ఇందులోనే మనము ఈ గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పొడి యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇప్పుడు ఇందులో బాయిల్ చేసిన వెజిటబుల్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. ఇందులో యాడ్ చేసుకుని మనం లిడ్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మా మగ్గనిద్దామండి. చూసారు కదా, మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం లిడ్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనిచ్చామంటే వెజిటబుల్స్ ఇది తీసుకుంటాయండి, మనకి ఈ లిక్విడ్ అంతా తీసుకుంటుంది. చూసారు కదండి, ఒకసారి ఇప్పుడు హైలో పెట్టేసుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయింది, యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దామండి. వేగితే మనకి పొడపొడలాడుతూ వచ్చేస్తుంది కర్రీ. అయిపోయిందండి, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. యమ్మీ కదా, యమ్మీ, వావ్.